Hi JEE aspirants and parents, welcome back to my channel. JEE cut off NIT. ఎన్ఐటిలో భాగంగా ఈ పర్సంటైల్ వచ్చిన వాళ్ళకి ఏ ఏ ఎన్ఐటిలో వచ్చే అవకాశం ఉంది. ఫస్ట్ టైం అయితే మన వీడియోని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకోసం నేను హోంవర్క్ చేసి ఇంత మరి వీడియోస్ ఎనాలిసిస్ చేసి మరి దీనిలో రావచ్చని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నప్పుడు మీరు ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ చేస్తే నాకు చాలు, that is enough. నేను కూడా మీ నుంచి ఇప్పుడు నేను కొంత చెప్తున్నానంటే మీ నుంచి కూడా నేను ఎక్స్పెక్ట్ చేస్తాను కదా. అదేవిధంగా ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, కొత్త మరి ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఉంటే లైక్ చేయండి. సో that is మీ యొక్క నా యొక్క ఫ్యూజ్ అది మాత్రము. ఇది ఓసీకి సంబంధించిన ఓసీ వాళ్ళు మరి ఓసీ కంప్యూటర్ సైన్స్ రావాలంటే 98 నుంచి 90, 97 నుంచి 98 రావాలి. మెకానికల్ 94 నుంచి 95 రావాలి. ఈడబ్ల్యూఎస్ ఓబీసీ 94.5 నుంచి 95 రావాలి. మరి కంప్యూటర్ సైన్స్ ఇది బ్రాంచ్లు 92, 93 వచ్చిన వాళ్ళకి, ఈ పర్సంటైల్ వచ్చిన వాళ్ళకి ఏ ఎన్ఐటీలు వచ్చే అవకాశం ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 91, 92, మరి మెకానికల్ అయితే 88 to 89 chance ఉంది. దీని వచ్చిన వాళ్ళకి ఛాన్స్ అంటే నేను చెప్పేది ఏంటంటే ఎన్ఐటి పాట్నాలో మీకు కంప్యూటర్ సైన్స్ 97, 98 వాళ్ళకి వస్తుంది. మరి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 94, 95 రావచ్చు. ఎన్ఐటి జలంధర్ వీళ్ళకి రావచ్చు ఈ 97 బ్యాచ్, ఓసీ 98 బ్యాచ్కి. మరి ఎన్ఐటి సూరత్ కూడా ఛాన్స్ ఉంది, ఛాన్స్ అయితే ఉంది. ఎన్ఐటి అలహాబాద్లో మెకానికల్ 92, 93 అయినా వచ్చే అవకాశం ఉంది. ఈడబ్ల్యూఎస్ ఓబీసీ 94కి 95. మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుంటే మీకు కూడా మరి 91, 92 వచ్చిన వాళ్ళకి ఎన్ఐటి పాట్నాలో వచ్చే అవకాశం ఉంది. మరి ఇంకో విషయం చెప్పదలుచుకున్నాను ఏంటంటే వీడియోను ఈ పర్సంటైల్ అనేవి స్టాండర్డ్ కదమ్మా, these are percentiles are not permanent. మనకి ఏప్రిల్ సెషన్ ఉంది. ఏప్రిల్ సెషన్ అయిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా రాస్తున్నారు కదా, మీరు ఇంప్రూవ్ చేసుకోండి, ట్రై టు ఇంప్రూవ్. మీకు పర్సంటైల్ నాకు ఈ ఎన్ఐటిలోనే వస్తుంది అని మీరు సంబరపడిపోకండి. మీరు ఇంప్రూవ్ చేసుకుంటే ఇంకా మంచి బ్రాంచ్ రావడానికి అవకాశం ఉంది. మీరు మీ లైఫ్లో ఈ ఒకేసారి ఎన్ఐటి రాస్తారు, అది గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ ఇయర్ మీరు ఏదో ఎన్ఐటిలో చేరతారు, లేకపోతే ఎంసెట్ కాలేజీలో చేరతారు కదా, ఇదే మీ లైఫ్. మీకు ఇవి గోల్డెన్ డేస్ అనమాట. ఈ గోల్డెన్ డేస్ని, గోల్డెన్ అవర్స్ని, గోల్డెన్ డేస్ కూడా కాదు మనకు అవర్స్ ఏమండి, గోల్డెన్ ఈ అవర్స్ని ఉపయోగించుకుని మీరు ఈ పర్సంటైల్ని ఇంప్రూవ్ చేసుకోండి. ఇంప్రూవ్ చేసుకుంటే ఇంకా మంచి కాలేజీల్లో రావడానికి అవకాశం ఉంది. మన తెలుగు వాళ్ళకి మొన్న రెండే వచ్చినాయంటే 100 పర్సెంటైల్ ఇద్దరికే వచ్చింది. ఒక గుంటూరు అమ్మాయికి, ఒకటి తెలంగాణకి, ఒకటి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి వచ్చింది. ఇంతకుముందు అయితే 4-5 రావటం జరిగింది, ఆంధ్ర తెలంగాణ స్టూడెంట్స్ కూడా 10 మంది. కానీ ఈ సంవత్సరం బాగా తగ్గారు. ఎందుకు తగ్గారంటే మనం ఏం మిస్టేక్ చేసామనేది ఒకసారి చూసుకోండి. మనం దీంతోనే మీరు సంబరపడిపోకుండా మరి నెక్స్ట్ ఏప్రిల్ సెషన్ మనకి దేవుడు గాడ్ ఒక అవకాశం ఇచ్చాడు.
The God has given another opportunity to utilize that. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ ఆపర్చునిటీ ఉపయోగించుకోండి ప్రతి ఒక్కళ్ళు. మరి ఈ పర్సంటైల్ వచ్చినట్టయితే ఎన్ఐటి మేఘాలయ కూడా మరి వచ్చే అవకాశం ఉంది. ఎన్ఐటి మేఘాలయ, ఇక్కడ ఎన్ఐటి మేఘాలయ రావచ్చు, ఎన్ఐటి రాయ్పూర్ రావచ్చు, ఎన్ఐటి శ్రీనగర్ రావచ్చు, ఎన్ఐటి కురుక్షేత్ర రావచ్చు, ఎన్ఐటి అగర్తల రావచ్చు, పుదుచ్చేరి రావచ్చు. వీటిలో ఈ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరు ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తారంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అవసరమైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇట్లా స్క్రీన్ షాట్ తీసేసుకుంటే మీరు ఇండివిజువల్గా మీరు జస్ట్ మొబైల్ స్క్రీన్ షాట్ తీసుకోండి. మనకి 91, 97 వచ్చిన వాళ్ళకి ఈ పర్సంటైల్ పాట్నా రావచ్చు, జలంధర్ రావచ్చు, సూరత్ రావచ్చు, అలహాబాద్, మేఘాలయ, రాయ్పూర్, శ్రీనగర్, కురుక్షేత్ర, అగర్తల, పుదుచ్చేరి. మరి ఈడబ్ల్యూఎస్ 94 to 95 వచ్చిన వాళ్ళు ఇవి రావచ్చు, పాట్నా రావచ్చు, జలంధర్, సూరత్కల్, అలహాబాద్, మేఘాలయ, రాయ్పూర్, శ్రీనగర్, కురుక్షేత్ర, మరి అగర్తల, పుదుచ్చేరి. మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 91 to 92 computer science రావాలంటే పాట్నా, జలంధర్ ఇవన్నీ ఛాన్స్ ఉంది. జలంధర్, సూరత్, ఎన్ఐటి అలహాబాద్, మేఘాలయ, రాయ్పూర్, శ్రీనగర్, కురుక్షేత్ర. అదేవిధంగా మెకానికల్, సార్ నేను మెకానికలే చేరతానని కూడా ఎవరైతే ఓసీ పిల్లలు ఉంటారో వాళ్ళకి మరి ఎన్ఐటి పాట్నా రావచ్చు, జలంధర్ రావచ్చు, ఎన్ఐటి సూరత్, అలహాబాద్, మేఘాలయ ఛాన్స్ ఉంది. ఎన్ఐటి అగర్తల మాకు 94 ఈ రేంజ్లో ఉన్న వాళ్ళకి ఛాన్స్ ఉంది. మరి అదేవిధంగా మరి ఎన్ఐటి మరి ఈడబ్ల్యూఎస్ ఓబీసీ స్టూడెంట్ 93, 90 అంటే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కొద్దిగా మంచి పర్సంటైల్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే స్టూడెంట్స్ అయితే తగ్గారు కాబట్టి ఈసారి కూడా మంచి పర్సంటైల్ రావచ్చు. మరి 88, 89 వీళ్ళందరికీ ఇదంతా సివిల్ మెకానికల్ అనుకోవచ్చు. మీరు ఎజ్యూమ్ చేసుకోండి, సివిల్ మెకానికల్ అనుకోండి, కెమికల్ అనుకోండి. కెమికల్ కూడా ఇదే కేటగిరీలో వస్తుంది. కెమికల్ స్టూడెంట్స్ కూడా మరి 94, 95, 92, 93, 80 అంటే మరి ఓవరాల్గా చెప్తున్నా, ఎందుకంటే నేను ఇండివిజువల్గా మరి కామెంట్స్ పెడుతున్నారు స్టూడెంట్స్ కూడా, పేరెంట్స్ వాళ్ళ మరి ఆతృత నాకు తెలుసు. ఆతృత ఎవరైనా మరి నేనైనా మరి ఇంకోళ్ళైనా వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి కొంచెం యాంగ్జైట్మెంట్ ఉంటుంది, మా పిల్లవాడికి మా అమ్మాయికి ఎక్కడ వస్తుంది సీటు, ఏంది పరిస్థితి ఏంది. మీకు ఈ టెన్షన్ అనేది మరి జోసా కౌన్సిలింగ్ అయిన తర్వాత ఎంసెట్ కౌన్సిలింగు ఆగస్టు వరకు ఈ టెన్షన్ ఉంటానే ఉంటుంది. కొద్దిగా కంగారు పడమాకండి, కొద్దిగా బీపీ కంట్రోల్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా టెన్షన్ ఉంటా ఉంటుంది. మరి ఆగస్టు వరకు ఉంటుంది. మరి ఆగస్టులోనే మరి ఎంసెట్ కౌన్సిలింగ్ కూడా అయ్యింది కదా. మరి ఎంసెట్ కౌన్సిలింగ్లో వస్తే మంచి కాలేజీలు వస్తే ఇక్కడే బెస్ట్, ఎందుకంటే మీ ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి. అక్కడ మేఘాలయ, సూరత్, ఇవి కురుక్షేత్ర ఇవన్నీ అగర్తల మంచి కాలేజీ. ఆ కురుక్షేత్రకు వెళ్ళొచ్చు, నా మంచి కాలేజీ. ఓసీ పిల్లలకు 97, 98 వస్తే కురుక్షేత్రకి వెళ్ళొచ్చు. ఇది మంచి కాలేజీ, మంచి ప్లేస్మెంట్స్ కూడా ఉండటం అయితే జరుగుతుంది. పుదుచ్చేరి మంచిది కాదు. మరి ఎన్ఐటి అగర్తల కూడా మంచి కాలేజీ, మంచి కాలేజీ. దీన్ని కూడా సూరత్ కానీ పాట్నా కానీ ఈ లిస్ట్లో ఉన్న కాలేజీ. ఇది టైర్ 2 కాలేజ్ సంబంధించిన ఇన్ఫర్మేషను.
ఈ కాలేజెస్ కూడా మంచిగా ఉండొచ్చు, మీరు ట్రై చేయండి. ఏప్రిల్ సెషన్ కూడా ఉందమ్మా, గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు. ఇదే this is not final session. మీకు జనవరి సెషన్లో వచ్చిన పర్సంటైల్, ఏప్రిల్ సెషన్లో వచ్చిన పర్సంటైల్ ఏది మంచిగా ఉంటే దాన్ని తీసుకోవటం జరుగుతుంది. అప్పుడే మీకు ర్యాంక్స్ ఇస్తారు, అది గుర్తుపెట్టుకోండి. మనకి ఏప్రిల్ 1 నుంచి 1 తారీఖు నుంచి 8వ తారీఖు వరకు ఎగ్జామినేషన్స్ అయితే జరుగుతాయి కాబట్టి మీకు మరి ఏది మంచిదో అప్పుడు డిసైడ్ చేస్తారు. అది గుర్తుపెట్టుకోండి. ఏది బెస్ట్ ఆ స్కోర్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఒక్కసారి అయితే స్క్రీన్ షాట్ తీసుకొని మన ఛానల్ని కొత్తగా చేరిన వాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి చాలు. మీ యొక్క నాది that is my fee అనుకోవచ్చు. నేను చెప్పేదానికి మరి నేను చెప్పిన ఎఫర్ట్కి మీరు ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మరి all the best student, thank you, bye.